Hi guys, welcome back to my channel. ఈ వీడియో మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న వీడియో, నాకు గోల్డ్ జ్యువెలరీ చూపించమని చాలామంది చాలాసార్లు కామెంట్ చేశారు. సో ఇప్పుడైతే నేను మొత్తం నా దగ్గర ఉన్నవన్నీ కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే నా నెక్లెస్తో చూపిస్తా. నెక్లెస్ అయితే చాలామంది అడిగారు, ఒకసారి క్లియర్గా చూపించండి, ఫ్రంట్ బ్యాక్ సైడ్ కూడా చూపించండి, ఎన్ని గ్రామ్స్ ఏంటనేది కూడా మెన్షన్ చేయండి అని అన్నారు. నేను అన్నీ క్లియర్గానే చెప్తాను. ఇది ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నది కాదు, డైరెక్ట్గా నేను ఖజానా షాప్కి వెళ్ళినప్పుడు నచ్చి తీసేసుకున్నాను. గ్రామ్స్ అయితే ట్వంటీ త్రీ గ్రామ్స్, అంటే ఒక గ్రామ్ తక్కువ మూడు కాసులు అనమాట. టోటల్గా ట్వంటీ త్రీ గ్రామ్స్ అయితే ఉంది. నేను బ్యాక్ కెమెరాతో కూడా మీకు క్లియర్గా డీటెయిల్గా చూపిస్తా. పెట్టుకుంటే ఇలా వస్తుంది అనమాట. నేను లాస్ట్ లింక్కి పెడితే నాకు ఇంత కింద వరకు వచ్చింది. మీరు కావాలంటే ఇంకా పైకి అలా పెట్టుకోవచ్చు. పెట్టుకుంటే మనకి ఇంత పైకి వెళ్తుంది అనమాట. అంటే అక్కడ మన కంఫర్ట్, ఇంకా మనం వేసుకున్న డ్రెస్ are sari లుక్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు లింక్స్ అనేవి. చాలామంది థ్రెడ్స్ యూస్ చేస్తారు, నాకు థ్రెడ్స్ అంత నచ్చదు, మా నాన్నగారికి మెయిన్ నచ్చదు అనమాట. సో లింక్సే పెట్టించారు. ఇది ఫ్లాష్ లైట్ వేస్తే ఇలా ఉంటుంది, మధ్య మధ్యలో పింక్ స్టోన్స్ అనేవి ఉంటాయి అన్నమాట. ఫ్లాష్ లైట్ వేస్తేనే ఆ పింక్ స్టోన్స్ మనకు కనిపిస్తాయి. చూసారా, ఫ్లాష్ అయిపోతే అక్కడ స్టోన్ ఉన్నదన్న సంగతి కూడా మనకి తెలీదు. ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ ఏమో ఇలా ఉంటుంది, అంటే కొంచెం లోపలికి ఉన్నట్టు ఉంటుంది. మనకి ఫుల్ ఉండాలంటే ఇంకా చాలా గ్రామ్స్ పడతాయి. మనకి ఈ ఇంత వెయిట్లో ఇంత పెద్ద డిజైన్ అంటే మనకి ఇలానే వస్తుంది మోస్ట్లీ. ఫినిషింగ్ ఫినిషింగ్ అయితే బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది. మీకు ఒకవేళ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకున్న సేమ్ డిజైన్స్ ఇవ్వడం ఆర్ చేయడం అలా ఉంటుంది కదా, కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి.
నెక్లెస్ గురించి
అయితే ఇదే. ఇప్పుడు హారం చూపిస్తాను. ఈ హారం కూడా సేమ్, ఇంకా నా జ్యువెలరీ అంతా ఎంగేజ్మెంట్ ముందు టూ డేస్ ముందు వెళ్ళి ఖజానాలోనే తీసుకుని, ఇది కూడా ఖజానాలోనే. ఇది రెండు ఎందుకు మ్యాచ్ చేసుకున్నాను అనేది మీకు తర్వాత చూపిస్తా. అంటే అది విడిగా ఇది విడిగా తీసుకున్న రెండు వచ్చి సెట్ అయితే కాదు, సపరేట్గానే తీసుకున్నాను. హారం లెంత్ అయితే ఎగ్జాక్ట్గా ఉంటుంది, ఇంకా లాంగ్ ఉన్నా కూడా బాగానే ఉంటుంది. నాకైతే ఇది సరిపోతుంది అనిపిస్తుంది. మీకు బ్యాక్ కెమెరాతో చూపిస్తే మీకు డిజైన్ ఎగ్జాక్ట్గా అర్థమవుతుంది. అండ్ దీని వెయిట్ వచ్చేసి ఫార్టీ ఫోర్ గ్రామ్స్, అంటే ఐదున్నర కాసులు అనమాట. సో దీని కూడా వెనక చైనే ఉంటుంది, మనకి థ్రెడ్స్ అలా కావాలంటే పెట్టించుకోవచ్చు. నాకైతే మెయిన్ ఈ లాకెట్ నచ్చే తీసుకున్నాను ఈ హారం. ఎందుకు ఇది అది ఇది పేర్ చేసుకున్నాను అంటే, మీరు ఇందాక ప్రీవియస్గా చూసినట్లయితే దానికి లక్ష్మీదేవి లాకెట్ ఉంటుంది, దీనికి కూడా లక్ష్మీదేవి లాకెట్ ఉంటుంది. అండ్ పైన చిన్న చిన్న లక్ష్మీదేవులు ఉన్నాయి కదా, దీనికి కూడా సేమ్ అలానే ఉన్నాయి. సో ఇంకా రెండు ఎగ్జాక్ట్గా సిమిలర్గానే ఉన్నాయి కదా ప్యాటర్న్ అంతా అని చెప్పి రెండు పెట్టుకుంటే బాగుంటుందని రెండు తీసుకున్నాను. నాకైతే సెట్ అయినట్టు అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫినిషింగ్ కూడా
నీట్గా అనిపించింది. ఇంకా అందుకే రెండు ఒకలాగే ఉన్నాయి కదా అని చెప్పి ఇంక రెండు సెట్ లాగైతే తీసుకున్నాను. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. లాకెట్ మంచిగా వెయిట్గా ఉంటుంది. అండ్ ఇదేమో బ్యాక్ సైడ్ అనమాట. సేమ్ బ్యాక్ సైడ్ కూడా ఇలా కొంచెం గ్యాప్ లాగే ఉంటుంది.
ఎంత వెయిట్ పెట్టినా మనం ఫుల్గా చేయించాలంటే అది ఇంకా వెయిట్ అయిపోతుంది కదా. సో ఎలా అయినా ఇలా గ్యాప్స్ గ్యాప్స్ లాగా ఉంటుంది ఏ మోడల్ అయినా కూడా. సో అదైతే హారం. ఇవి ఈ బుట్టలు అనమాట. నా ఇయర్ రింగ్స్ నాకు చాలా నచ్చి తీసుకున్న ఈ బుట్టలు. చిన్నప్పటి నుంచి ఈ టైప్ ఆఫ్ బుట్టలు తీసుకోవాలని నాకు కోరుకుండేది. ఇవి కూడా మీకు బ్యాక్ కెమెరాలో చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి రామ్ పరివార్ అంటారు కదా, రామ్ పరివార్ లాగా ఉంటుంది. పైన ఇంకా బుట్ట మీద ఒక టూ సారీ త్రీ ఉంటాయి, అంటే త్రీ త్రీ ఉంటాయి రామ్ పరివార్. ఆ జాయింట్ దగ్గర ఏమో చిన్న చిన్న చిలకలు ఉంటాయి, కింద వచ్చేసి పచ్చలు కెంపులు ఉంటాయి అన్నమాట. అండ్ దీని వెయిట్ వచ్చేసి నైన్ గ్రామ్స్, అంటే కాస్ట్కి ఒక వన్ గ్రామ్ ఎక్కువ. ఇది ఓన్లీ గోల్డ్ వెయిటే కాదు, మొత్తం ఆ పచ్చలు కెంపులు ఉన్నాయి కదా, మొత్తం ఇయర్ రింగ్స్ వెయిట్ వచ్చేసి నైన్ గ్రామ్స్ అనమాట. ఇంకా అవి ఉన్నా కూడా తీసుకోవద్దు అని అనుకున్నా కానీ నచ్చాయి కదా మా నాన్నగారు ఇంక తీసేసుకో, మళ్ళీ మళ్ళీ మార్చం కదా గోల్డ్ అంటే అని చెప్పి తీసుకోమంటే తీసేసుకున్నాను. ఇంకా అప్పుడే ఈ మాటీలు కూడా తీసుకున్నాను అనమాట. మనం సైడ్కి పెట్టుకునే వాటిని చంచౌరాలు అంటారు, ఇలా పైకి పెట్టుకునే వాటిని మాటీలు అంటారు. ఇవి మన పాతకాలంలో బాగా ట్రెండ్ అయ్యి ఈ మధ్యన తగ్గిపోయాయి. కానీ ఇవి పెట్టుకుంటే ఎందుకో ఒక క్యూట్ లుక్ యాడ్ అవుతుంది ఫేస్కి. అందుకే నాకు ఈ మధ్యన ఎందుకో ప్రతి ఫంక్షన్కి పెట్టుకోవాలనిపిస్తుంది. ఇవి కూడా ఫోర్ గ్రామ్స్ అనమాట. వీటి వెయిట్ వచ్చేసి ఫోర్ గ్రామ్స్. చిన్నగా ఉంటుంది, ఇంతక ఇంతకంటే లావుగా ఉండే ఉంటాయి, పొడుగ్గా ఉండే ఉంటాయి. నాకు అంత హెవీగా నచ్చక నేను ఇలా చిన్నగానే తీసుకున్నాను.
ఇందులో
ఇందులో కూడా బోల్డ్ అన్ని మోడల్స్ ఉంటాయి, బోల్డ్ అన్ని కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. నాకు ఇలా పింక్ గ్రీన్ ఉంటే ఇయర్ రింగ్స్ ఎలాగో పింక్ గ్రీన్, ఇవి కూడా పింక్ గ్రీన్ ఉంటే మ్యాచ్ అవుతున్నట్టు ఉంటాయి కదా అని చెప్పి నేను ఇవి తీసుకున్నాను. సో ఇవే గైస్, ఇవి నేను ఖజానాలో తీసుకున్నవి. ఇప్పుడు ఈ బ్యాంగిల్స్ వచ్చేసి నాకు పెళ్ళిలో మా అత్తయ్య వాళ్ళు పెట్టినవన్నమాట. ఇవి వాళ్ళు వేరే షాప్లో చేయించారు. షాప్ అంటే ఖజానాలో కొన్నవి కాదు, చేయించారనమాట బ్యాంగిల్స్. ఖజానాలో మోడల్ చూసి షాప్లో చేయించారనమాట. రెండు కలిపి మూడు కాసులో అంటే ట్వంటీ ఫోర్ గ్రామ్స్ అనమాట.
ఈ మోడల్ నాకు
బాగా నచ్చింది ఖజానాలో చూసినప్పుడు పిక్ తీసి పెట్టుకున్నాను. ఇంకా పిక్ చూపిస్తే యాజ్ it is అలానే చేశారు. ఎందుకు నచ్చింది అంటే లక్ష్మీదేవి ఉంది కదా, నెక్లెస్ ఇంకా హారం పైన కూడా లక్ష్మీదేవి బొమ్మలు ఉన్నాయి కదా, ఇంకా బ్యాంగిల్స్ మీద కూడా ఉంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో నేను ఈ మోడల్ సెలెక్ట్ చేసుకున్నాను. అని ట్వంటీ ఫోర్ గ్రామ్స్లో ఈ మోడల్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది కదా, మరీ సన్నగా మరీ లావుగా కాకుండా అని చెప్పి ఇది సెలెక్ట్ చేసుకున్నా. నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఒకవేళ మీకు కూడా నచ్చి ఇలాంటివి చేయించుకోవాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, రిఫరెన్స్ లాగా అయితే యూజ్ అవుతుంది. అండ్ ఇక్కడ నా బ్యాంగిల్ సైజ్ వచ్చేసి టూ సెవెన్, అంటే టూ సిక్స్ సరిపోతుంది ఎందుకు అని చెప్పి టూ సెవెన్ చేయించుకున్న, ఫ్యూచర్లో ఒకవేళ లావ్ అయితే యూజ్ అవుతుంది కదా అని చెప్పి టూ సెవెన్ చేయించుకున్నాము. సో ఇవి బ్యాంగిల్స్ అయితే. అండ్ ఇవి మీ ఎవరికైనా ఐడియా ఉన్నాయా? నేను చెప్పకముందు ఐడియా ఉంది అంటే కామెంట్ చేయండి. ఇవి వచ్చేసి సూర్యుడు చంద్రుడు అనమాట. ఇవి నావి కాదు, మా అమ్మగారివి. మా అమ్మగారు పెళ్ళప్పుడు మా అమ్మ వాళ్ళు చేయించారంట. అప్పట్లో బాగా ట్రెండ్స్లోనే చూసాను, కొనుక్కుంటున్నారనమాట.
మళ్ళీ నేను రీసెంట్ టైమ్స్
అంటే రోల్డ్ గోల్డ్ కొనుక్కుంటున్నారు. కానీ అంతకు ముందే, అంటే మా చిన్న నేను పుట్టక ముందే మా అమ్మకి ఇవి చేయించారంట, సూర్యుడు చంద్రుడు. ఈ వెనక లాక్ వచ్చేసి గోల్డ్ కాదు, ఓన్లీ పైనవే గోల్డ్. ఇవి మొత్తం మా చుట్టాలు అందరి ఫంక్షన్లకి పట్టుకెళ్ళి అందరూ యూస్ చేశారు. మా అమ్మ అందరికీ ఇచ్చారనమాట పెట్టుకోండి అని చెప్పి. ఎందుకంటే ఇలా ఫంక్షన్స్ టైంలోనే కదా పెట్టుకుంటాం, పెళ్లి కూతురు అయితేనే పెట్టుకుంటాం, నార్మల్గా పెట్టుకోం కదా. ఈ రెండు అయితే మొత్తం మా వాళ్ళందరి ఫంక్షన్స్ చూసేసాయి. సో ఇవే గైస్ నా గోల్డ్ కలెక్షన్ అయితే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇవి ఇవి వాటన్నిటిలో మీకు ఏది బాగా నచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. నాకైతే ఈ సూర్యుడు చంద్రుడు నచ్చుతాయి. అంతే గైస్, బాయ్.